హలో వ్యూవర్స్, ఇవాల్టి స్పెషల్ purnam burelu. పూర్ణాలు సాఫ్ట్గా క్రిస్పీగా రావాలి అనుకుంటే నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోండి. పూర్ణం బూరెల కోసం ముందుగా ఒక గ్లాసు మినప్పప్పుకి ఒకటిన్నర గ్లాసు బియ్యం నాలుగు గంటల సేపు నానపెట్టుకొని మినప్పప్పుని పొట్టుపోయే విధంగా శుభ్రంగా కడిగి బియ్యం పప్పుని గ్రైండర్లో వేసుకొని అందులో నానపెట్టుకున్న అర స్పూన్ మెంతులు, రుచికి సరిపడా ఉప్పు వేసి కొద్దిగా వాటర్ పోసుకొని పప్పు మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. పిండి గింజలు లేకుండా మెత్తగా నలిగిన తరువాత గిన్నెలోకి తీసుకుని నాలుగు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకుని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శనగపప్పుని కడగాలి. కడిగిన శనగపప్పులో మూడు కప్పుల నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు శనగపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చి కుక్కర్ విజిల్ పూర్తిగా చల్లారిన తరువాత కుక్కర్ మూత తీసుకొని శనగపప్పులో నీళ్ళేమైనా ఉంటే వంచేసుకొని పప్పుని మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం ప్యాన్లో వేసుకొని ఒక స్పూన్ వాటర్ పోసి బెల్లాన్ని నురుగులొచ్చేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత అందులో ఉడికించుకున్న శనగపప్పు వేసుకొని శనగపప్పు బెల్లం పాకంలో పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పూర్ణం పప్పులో ఒక స్పూన్ యాలకుల పొడి వేసి పూర్ణం పప్పు ఉండ చేసేంత గట్టిగా దగ్గరకు అయ్యేంత వరకు సన్నని సెగపై గరిటెతో కలుపుకుంటూనే ఉండాలి. పూర్ణం పప్పు ఉండ చేసేంత గట్టిగా దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్ణం పప్పుని చల్లార పెట్టుకుని రౌండ్ షేప్లో ఉండలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకుని కళాయిలో పూర్ణం వేస్తే మునిగి తేలేంత ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. గ్రైండర్లో రుబ్బుకొని నాలుగు గంటల సేపు పక్కన పెట్టుకున్న పిండిలో కొద్దిగా నీళ్లు పోసి ఇడ్లీ పిండంత జారుగా కలుపుకొని పూర్ణాన్ని పిండిలో వేసుకొని పూర్ణాన్ని పిండిలో పూర్తిగా ముంచుకొని రెండు వేళ్లతో తీసి వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా పూర్ణాలు వేసుకొని వీటిని ఒకటి రెండు నిమిషాల వరకు కదపకూడదు. పూర్ణాలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి పూర్ణాలు చేశారంటే పూర్ణాలు సూపర్ క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. పూర్ణం బూరెలు ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.